అందరికీ నమస్తే అండి. నేను మీ దేవరకొండ ఉమ. సంకష్టహర చతుర్థి, అసలు సంకష్టహర చతుర్థి అంటే ఏమిటి, అది ఎప్పుడు వస్తుంది, ఏ తిథి నాడు మనం జరుపుకుంటూ ఉంటాం, ఆ రోజున సఫలీకృతం అవ్వాలి అంటే, ఆ వ్రతము సిద్ధించాలి అంటే మనం ఏమేం చేయాలి, ఆ రోజున ఎలాంటి నియమ నిబంధనలు ఆచరించాలి, ఆ రోజున స్వామిని ఎలా అర్చిస్తే స్వామి యొక్క అనుగ్రహం తొందరగా మనకి దక్కుతుంది, పూర్వం ఎవరైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించి సఫలీకృతమైనటువంటి ఫలితాలు పొందారా అనేటువంటి విషయాలన్నీ కూడా మనం చూద్దాం. చాలామంది సంకష్టహర చతుర్థిని చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు అవ్వడం వల్ల ఏదో ఒక విధంగా దానికి ఆటంకాలు రావడం కానీ అది సరిగ్గా సఫలీకృతం అవ్వలేకపోవడం కానీ ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. సంకష్టహర చతుర్థి అంటే ఏంటి? సంకటములు అంటే కష్టములు, అది ఏ కష్టమైనా, హర అని అంటే తొలగింపచేసేటువంటిది, చతుర్థి అంటే ఈ తొలగింప చేసేటువంటి చతుర్థి అని ఆ తిథికి అత్యంత ప్రత్యేకమైన పేరుంది. కృష్ణపక్షములో అంటే పౌర్ణమి దాటిన తర్వాత వచ్చేటువంటి చవితి నాడు సంకష్టహర చతుర్థిగా మనం నిర్వహించుకుంటూ ఉంటాం. ఆ రోజు గణేష ప్రీతి అంటే ఆ రోజు గణపతి అయినటువంటి వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున అంటే జనరల్గా ఈ వ్రతము యొక్క విధానంలో ఎలా చెప్పబడి ఉంది అంటే 3 సంవత్సరములు కానీ, 9 సంవత్సరములు కానీ, 11 సంవత్సరములు కానీ, 21 సంవత్సరములు కానీ చేసినట్లయితే వినాయకుడి యొక్క ప్రీతి అనేటువంటిది వీళ్ళకి అందుతుంది. కాక ఒకవేళ అలా కుదరనటువంటి వాళ్ళు 3 నెలలు కానీ, 9 నెలలు కానీ, 11 నెలలు కానీ, 21 నెలలు కానీ తప్పకుండా ఆచరించవచ్చు. ఎవరైనా సరే స్త్రీమూర్తులకి మధ్యలో ఆటంకం వస్తే అది దాటిన తర్వాత వచ్చేటువంటి మాసంలో తప్పకుండా దాన్ని కంటిన్యూ చేయొచ్చు. అయితే ఈ సంకష్టహర చతుర్థి అనేటువంటి రోజున ఏమేమి చెయ్యాలి? ముందుగా ఉదయం ప్రాతకాలములో సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. నిద్ర లేచి స్వామికి నమస్కారం చేసుకుని, అయ్యా నేను ఈ రోజున నీ అనుగ్రహం కోసము లేదా ఈ ఫలానా కార్యసిద్ధి కోసము నేను ఈ వ్రతాన్ని ఆచరించాలి అనేటువంటి కోరికతో ఉన్నాను, నాలో ఉండేటువంటి సద్బుద్ధిని కానీ లేదా భక్తిని కానీ నన్ను అనుగ్రహించి ఆ కార్యసిద్ధిని కలగజేయి అనేటువంటి నమస్కారం చేసుకుని ఆ రోజున ఉదయమే స్నానాది సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా గణపతి యొక్క సన్నిధానానికి వెళ్ళాలి. మీ పూజా మందిరంలో గణపతి చిత్రపటం దగ్గర ఒక తెల్లని వస్త్రం తీసుకోండి, అది స్వామి ముందు సమర్పించండి, పరచండి. పరిచిన తర్వాత షేరుంపావు బియ్యం కానీ కేజీంపావు బియ్యం కానీ వేయండి. వేసిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, 4 ఖర్జూర పళ్ళు, 4 వక్కలు, ఒక రాగి బిళ్ళ కానీ రూపాయి బిళ్ళ కానీ అందులో వేసి మీరు అనుకునేటువంటి సంకల్పం బలంగా అతి తొందరగా సిద్ధించాలి అనేటువంటి మనసు సంకల్పంతో ఆ మూటని కట్టి స్వామి సన్నిధిలో పెట్టండి. ఇది మీరు ఏదైతే సంకల్పంతో ఆ మూట కడతారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పచ్చు. ఇది లాస్ట్ వరకు వింటే దాన్ని ఏం చేయాలో తర్వాత నేను చెప్తాను మీకు.
అయితే ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ప్రధానంగా ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసము అనేటువంటి విషయాల్లో మూడు రకాలుగా నేను వివరంగా చెప్తాను చూడండి. మానసికంగా ఉపవాసం ఉండాలి, శారీరకంగా కూడా ఉపవాసం ఉండాలి. ముందుగా మానసిక ఉపవాసము రెండు రకాలుగా మనం చేయాల్సి వస్తుంది. మొదటి రకము ఏమిటి అంటే ఆ రోజునంతా కూడా గణేశుడు అంటే వినాయకుడి యొక్క ధ్యానమే చేయాలి. ఎలాంటి మనం వ్యాపకాలు కానీ ఇతర వ్యాపకాలు ఏదీ పెట్టుకోకూడదు. ఇది ప్రధానమైన నియమము. మన మనస్సు అనేటువంటిది ఎప్పుడైతే ఆయనకి సమర్పిస్తామో అప్పుడే అది నిజమైనటువంటి ఉపవాసంగా పరిగణలోకి వస్తుంది. సో గణేశుడి యొక్క ధ్యానాన్ని కానీ, గణేశుడి యొక్క శ్లోకాలు కానీ, గణేశుడి యొక్క కథలు కానీ, గణేష పురాణం కానీ చదువుతూ, లేదా 10 మందికి ఈ విషయాన్ని తెలియజేస్తూ 10 మంది భక్తులను తయారు చేస్తూ ఈ విధంగా ఆ రోజున మానసికంగా గడపాలి. రెండవ మానసిక ఉపవాసం ఏమిటి అంటే, ఏదైతే మీరు సత్సంకల్పంతో ఆ మూటని కట్టారో ఆ కట్టినటువంటి సంకల్పము ఏదైతే ఉందో ఆ సంకల్పం కోసం మీరు ఆలోచిస్తూ ఆ కార్యసిద్ధిని సాధించుటకై మీరు ప్రయత్నం చేస్తూ గణేశుడిని ధ్యానం చేయవచ్చు. ఇది రెండవ మానసిక ఉపవాసము. ఇంకా మూడవది శారీరక ఉపవాసం ఏమిటి అంటే ఆ రోజున కటిక ఉపవాసం చేయకూడదు. పళ్ళు కానీ పళ్ళ రసములు కానీ జలము అంటే వాటర్ కానీ ఖచ్చితంగా తాగొచ్చు. ఎందుకు అంటే ఆ రోజున మనం ఎప్పుడైతే కటిక ఉపవాసం ఏమీ తినకుండా చేస్తామో మన దృష్టి అంతా ఆకలి మీద, ఎప్పుడు వ్రతం అయిపోతుందా, ఎప్పుడు తినాలా అనేటువంటి ఆలోచన మీద మన మనస్సు పీకుతూ ఉంటుంది. అలా కాకుండా ఆ ఆలోచనని చంపడానికి, ఆ శరీరంలో పుట్టే ఆకలి మనల్ని ఎప్పుడు డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి ఎంతో కొంత పళ్ళు అనేటువంటి సాత్విక ఆహారాన్ని మనం తీసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ మూడు రకాలుగా ఉపవాసాన్ని ఆచరిస్తూ చంద్రోదయము సాయంత్రం వేళ గణపతికి అత్యంత ప్రీతికరముగా మీరు చేసేటువంటి సింపుల్గా చేసుకునేటువంటి విధానంలో 21 పత్రములు, ఏకవింశతి పత్రములు అని కొన్ని ఉంటాయి. 21 పత్రములు జనరల్గా సిటీలో ఉండేటువంటి వాళ్ళకి దొరకడం చాలా కష్టం అవుతుంది. పల్లెటూరులో ఉండేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా దొరుకుతాయి. ఆ పత్రములు ఏంటనేటువంటి వివరంగా నేను వేరే వీడియోలో చెప్తాను. అయితే ఈ గణపతికి ప్రీతి కొరకు షోడశోపచార పూర్వకంగా వ్రత కథను విని స్వామిని అర్చించి పూజించాలి. ఇక్కడ ఈ షోడశోపచార పూజ అనేటువంటి చేయడానికి చాలామందికి సదుపాయం ఉండదు. సదుపాయము అంటే ఏంటి అంటే చదవడం రాకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్నైనా చదువుతూ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ఓం గం గణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి, ఓం గం గణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఓం గం గణపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఈ విధంగా ఆ 16 సేవలు కూడా ఆయనకి తప్పకుండా చెయ్యొచ్చు.
ఆ 16 ఉపచారములు కూడా ఈ తేలికైనటువంటి మంత్రాన్ని చదువుతూనే మీరు ఉపయోగించుకోవచ్చు, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. అయితే దీంట్లోనే మనం ఎప్పుడైతే ధూప దీపములు అనేటువంటి ముందుగా మనం ఒక 16 నామాలు చెప్పబడ్డాయండి గణపతికి. ఆ 16 నామాలు ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి కార్యసిద్ధి, ఏ పని మీదైతే వెళ్తున్నారో, ఏ పని ప్రారంభిస్తున్నారో అది ఖచ్చితంగా పూర్తయి తీరుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి 16 నామాలు అవి. అవి మీకు కావాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. 21 పత్రములు 16 నామాల కోసము నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చేస్తాను. ఆ 16 నామాలు చదువుతూ స్వామిని పుష్పములతోనూ, అయితే ఈ 21 పత్రములు దొరకనటువంటి వాళ్ళు కనీసంలో కనీసం ఒక 5 పత్రములు, అంటే 1 మారేడు దళములు, 2 తులసి దళములు, 3 రావి దళములు అంటే రావి ఆకులు, తర్వాత దూర్వాయుగ్మము అంటే 2 రకాలైనటువంటి గరిక, తర్వాత జమ్మి. జమ్మి అంటే మనం శమీ వృక్షము అంటాం కదండి, జమ్మి చెట్టు. సో ఈ విధంగా ఈ 5 పత్రాలని ఉపయోగిస్తూ స్వామిని పూజించవచ్చు, ఎలాంటి ఆటంకము ఉండదు. ఇంకా స్వామి యొక్క ప్రీతి మీకు కావాలి అనుకుంటే 2 పుష్పాలండి అత్యంత శక్తివంతమైనటువంటివి. ఒకటి ఎర్రగన్నేరు పువ్వులు అంటాం, కరివీర పువ్వులను కూడా కొన్ని ప్రాంతాల్లో అంటారు. ఎర్రగా ఉంటాయి, కొద్దిగా పింక్ కలర్లో ఉంటాయి. తరువాత తెల్ల జిల్లేడు పువ్వులను ఉంటాయి. ఈ 2 పుష్పాలతో స్వామిని ఎవరైతే పూజిస్తారో అనుకున్నది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. సో సంకష్టహర చతుర్థి అనేటువంటి వ్రతాన్ని చేసేటువంటి వాళ్ళు ఈ పత్రములు ఈ పుష్పములు ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోండి. తర్వాత నైవేద్యము. నైవేద్యంలో మీరు కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. పెట్టాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా పచ్చి ఆవు పాలు. ఆవు పాలు ఉంటాయి కదండి, అది పచ్చి ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి, చాలా గొప్పదైనటువంటి ఫలితాలు ఉంటాయి. రెండవది పటికీ బెల్లము, మూడోది నార్మల్గా మనం వాడుకునేటువంటి బెల్లము, 4 అరటిపళ్ళు, 5 కొబ్బరికాయ, చెరుకు ముక్కలు, తేనె, ఏదైనా సరే శక్తి కొలది మీరు పెట్టచ్చు. ఇంకా శక్తి ఉంటే ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టండి. తర్వాత తాంబూలము, హారతి అయిన తరువాత వ్రత కథ అనేటువంటిది తప్పకుండా వినాలి, చదవాలి, తెలుసుకోవాలి, 10 మందికి తెలియజేయాలి. అప్పుడే ఆ యొక్క ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా అందుతుంది. సో ఆ వ్రత కథని మీకోసం సంక్షిప్తంగా కొద్దిగా సమ్మరీ రూపంలో బేసిక్గా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, వినండి. ఒకనాడు ఇంద్రుడు తన గురువైనటువంటి మృగండి మహర్షి అనేటువంటి ఆయన, ఈ మృగండి మహర్షి ఎవరు అంటే వినాయకుడి యొక్క భక్తుడు, సాధకుడు, మహర్షి, అత్యంత అనుష్ఠానపరుడు అనమాట. ఆయన దర్శనార్థమై వెళ్ళి మళ్ళా తిరిగి ఈ యొక్క తన స్వర్గలోకానికి వెళుతూ ఉండగా ఒక ఘర్సేన్ అనేటువంటి రాజ్యం మీదుగా ఆయన విమానం వెళ్తూ ఉన్నప్పుడు ఆ రాజ్యంలో ఉండేటువంటి ఒక వ్యక్తి అదేమిటా అనేటువంటి ఆశ్చర్యంతో దాన్ని చూస్తూ ఉండగా ఆ వ్యక్తి పరమ పాపాత్ముడవ్వగా, అంటే ఎప్పుడైనా మనం చూస్తూ ఉంటే నరదృష్టికి నల్లరాళ్ళైనా పగిలిపోతాయి, నరదృష్టికి నరుడు హతమైపోతాడు, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. ఇది ఇక్కడ ఇంకో కన్ఫర్మేషన్ చూడండి. ఒక వ్యక్తి, ఒక స్వర్గలోకానికి అధిపతైనటువంటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఆకాశ మార్గంలో వెళ్తూ ఉంటే ఒక నర నా మానవుడు అంటే మానవుడి యొక్క దృష్టి పడి ఆ విమానం కుప్పకూలిపోతుంది. అది కుప్పకూలిపోగా ఆ దేశపు రాజు అయినటువంటి సురసేనుడు పరిగెత్తుకుని వచ్చి, ఏమిటి ఆశ్చర్యము, ఏమిటి ఇంత గొప్పగా ఇంత కాంతులతో వెలుగుతోంది ఏంటి విమానం అని చూడగా అందులో నుంచి ఇంద్రుడు కనబడగా ఇంద్రుడికి నమస్కారం చేస్తూ, ఇంద్ర ఏమిటి పరిస్థితి, విమానం ఇలా కుప్పకూలిపోవడానికి కారణం ఏమిటి, మీ పరిస్థితి ఇలా అవడానికి గల కారణం ఏమిటి అని నమస్కరిస్తూ అడగగా ఆ ఇంద్రుడు చెప్పాడట, మీ రాజ్యంలో పరమ పాపాత్ముల సంఖ్య చాలా బాగా పెరిగిపోయింది. దీనివల్ల నా అంతటి శక్తివంతమైనటువంటి విమానం కూడా ఆ పాపాత్ముడి యొక్క దృష్టి పడి సోకినంత మాత్రం చేత అది విరిగిపోయింది. కాబట్టి నాకు ఈ దుర్భరమైన పరిస్థితి లభించింది అని చెప్పగా, మరి దీనికి మార్గం ఏమిటి, మీరు మళ్ళా తిరిగి మీ స్వర్గలోకానికి వెళ్ళడానికి నేనేమైనా మీకు సహాయం చేయగలనా అని అడగగా ఆయన అన్నాడట, ఈవేళ మనం పంచమి రోజులో ఉన్నాం తిథిలో. నిన్న రోజున ఎవరైతే చతుర్థి సంకష్టహర చతుర్థి నాడు ఎవరైతే, ఎందుకంటే అప్పుడే మృకండి మహర్షి దగ్గరికి వెళ్ళారు కదండి. సో ఎవరైతే ఈ యొక్క సంకష్టహర చతుర్థి నాడు ఉపవాసం ఉన్నారో వారి యొక్క అనుగ్రహం వల్ల, వారి యొక్క ఉపవాస ఫలితాన్ని నాకు ధారపోయడం వల్ల నా విమానం మళ్ళా పునర్వైభవాన్ని అవుతుంది, నేను ఖచ్చితంగా మళ్ళా స్వర్గానికి వెళ్ళగలను అనేటువంటి చెప్పగా, అయితే వెంటనే సురసేనుడు అన్నాడంటే, మన రాజ్యంలో ఎవరైతే ఈ ఉపవాస దీక్ష ఆచరించారో వాళ్ళని పట్టుకుని తీసుకురండి అన్నాడంట. సో ఈ నగరాలు వీధులు అన్నీ వెతకగా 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 ఎవ్వరూ దొరకలేదు, ఎక్కడ దొరకల. సో వాళ్ళ నిరాశతో వచ్చి చూడగా ఈలోగా గణేష దూతలు, అంటే మనం వైశాఖ పురాణంలో వింటూ ఉంటాం విష్ణు దూతలు వైకుంఠానికి తీసుకెళ్తున్నారు, కార్తీక పురాణంలో శివదూతలు కైలాసానికి తీసుకెళ్తున్నారు, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. అదేవిధంగా గణేష లోకానికి తీసుకెళ్లేటువంటి వాళ్ళు గణేష దూతలు. ఆ గణేష దూతలు ఏం చేస్తున్నారంటే ఒక ముసలావిడి యొక్క మృతదేహాన్ని మోసుకుంటూ గణేష లోకానికి వెళ్తూ ఉంటే ఆకాశ మార్గంలో ఈ ఇంద్రుడు తదితర సైనికులందరికీ కూడా అది కనిపించి, అయ్యా గణేష దూతలారా, ఎందుకు ఆ మృతదేహాన్ని తీసుకుని వెళ్తూ ఉన్నారు అని అడగగా, ఈరోజు పంచమి, నిన్నటి సంకష్టహర చతుర్థి నాడున ఈమె తెలుసో తెలియకో ఆ ఉపవాస దీక్షను అనేటువంటిది ఆచరించింది. ఆచరించిన తరువాత మరణించడం వల్ల అత్యంత గొప్పదైనటువంటి ఆ ఫలితాన్ని ఈమె దక్కించుకుంది, గణేష లోకానికి స్వనంద లోకానికి వెళ్ళబోతోంది అని చెప్పగా వాళ్ళు ప్రార్థించారట, నా పరిస్థితి అలా అయింది, ఈ విమానం కూలిపోయింది, ఆ యొక్క ఫలితాన్ని నాకు ఎలాగైనా మీరు ఇప్పించగలిగితే ఖచ్చితంగా నేను అక్కడికి నా స్వర్గలోకానికి వెళ్తాను అంటే వాళ్ళు ఒప్పుకోలేదట. అత్యంత గొప్పదైనటువంటిది, అత్యంత తేలికైనటువంటిది, ఆ గణేష లోకానికి వెళ్ళగలిగేటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి కర్మ అయినటువంటి ఈ సంకష్టహర చతుర్థి నాడు ఉపవాసమున్నంత ఫలితము మీకు ఇవ్వడానికి కుదరదు, అది ఎవరైతే చేస్తారో వాళ్ళకే దక్కుతుంది అని చెప్పగా వాళ్ళంతా నిరాశ నిస్పృహల్లో ఉండి ఆ ఇంద్రుడు తదితర సైనికులందరూ కూడా వినాయకుడిని ప్రార్థించారట, అయ్యా నాకు ఏదైనా దారి చూపించు అని చెప్పగా ఆ మృతదేహం నుంచి వచ్చేటువంటి గాలి ఏదైతే మనం ఏది నుంచి గాలి వేరే వాళ్ళకి వెళ్తూ ఉన్నట్టుగానే ఆ మృతదేహం మీద నుంచి వచ్చేటువంటి గాలి ఆ విమానం మీదకి ఒక్కసారిగా వీచిందంట. ఆ వీచగానే ఆ విమానం అంతా మళ్ళా పునర్వైభవాన్ని పుంజుకుంది, మళ్ళా అది బాగా తయారైంది, సిద్ధంగా స్వర్గలోకానికి వెళ్ళడానికి సిద్ధపడింది. అందరూ కూడా గణేశుని ప్రార్థిస్తూ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ ఆ ఇంద్రుడి ఆ విమానాన్ని ఎక్కి స్వర్గలోకానికి వెళ్ళారట. ఇలాగా అత్యంత గొప్పదైనటువంటి, కేవలం ఉపవాసం చేస్తే వచ్చేటువంటి ఫలితమే అంత గొప్పగా ఉంటే ఆ రోజున గణేశుడిని పూజిస్తే ఇంకెంత ఫలితం గొప్పగా ఉంటుంది. ఇక్కడ విమానము, ఇంద్రుడు అనేటువంటి వాళ్ళని ఎందుకు ప్రతిపాదించారు అంటే, స్వర్గము అనేటువంటి గమ్యాన్ని ఎందుకు ప్రతిపాదించారంటే, మనం ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న ఉద్యోగం రావడం లేదు, వ్యాపారం అభివృద్ధి చెందడం లేదు, రుణబాధలు అనేటువంటివి పోవడం లేదు, ఒక గృహ నిర్మాణం చేస్తున్నాం అది పూర్తవడం లేదు, గమ్యము ఏదైనప్పటికీ కూడా అది పూర్తవ్వాలి సకాలంలో, కార్యసిద్ధి కలగాలి, విజయము కలగాలి, ఐశ్వర్యం కలగాలి, ఆనందం కలగాలి అంటే సంకష్టహర చతుర్థి అనేటువంటిది అంత గొప్పదైనటువంటి ఫలితాలు ఇస్తుంది అని చెప్పడానికై సాక్షాత్తు ఇంద్రుణ్ణి, ఆ భృగండి మహర్షిని కథలోకి తీసుకుని వచ్చారు. వాళ్ళతో ఈ యొక్క వాళ్ళ జీవితంలో ఇలాంటి పరిస్థితి క్రియేట్ చేశారు. ఇక్కడ ఏమిటి అంటే, ఎవరైతే సంకష్టహర చతుర్థి నాడు, ఇంకా చెప్పాలి అంటే ఎప్పుడైతే సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తుందో ఆ రోజున ఆరాధన చేస్తే అప్పులు ఎన్నున్నా సరే అప్పుల బాధల నుంచి బయటకు వస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, మనం చేసేటువంటి భక్తే ప్రధానం తప్ప మన దగ్గర వస్తువులు లేవనో సదుపాయము లేదనో కాదు. మీరు ఏమున్నా లేకపోయినా ఉపవాసం ఉండి గణేశుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి, ఖచ్చితంగా సంకష్టహర చతుర్థి యొక్క ఫలితం దక్కుతుంది. అయితే ఈ సంకష్టహర చతుర్థి అయిపోయిన తర్వాత ఆ మూట అనేటువంటిది విప్పి ఆ బియ్యాన్ని పొంగలిగా వండి ఎవరైతే పూజలో కూర్చున్నారో వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళు 10 మందికి ప్రసాదంగా పంచిపెడుతూ కూడా ఆ ప్రసాదాన్ని తినాలి. అప్పుడు ఖచ్చితంగా ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల కార్యసిద్ధి అనేటువంటిది కలుగుతుంది. ఇంకా స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటివి ఏమైనా ఉన్నాయా అనేటువంటివి మీకు ఏదైనా సందేహం ఉంటే కింద కమెంట్ సెక్షన్లో రాయండి. తప్పకుండా నేను వచ్చేటువంటి వీడియోలో ఎలా చేసుకోవాలో ఏంటో నేను వివరంగా 21 పత్రములు 16 నామాల కోసంతో సహా ఇవన్నీ వివరంగా చెప్తాను. నమస్కారము.